కార్యకర్తల మీద దాడి చేశారు. ఆ దాడి పర్యవసానమే నిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగినటువంటి విషయం. మీరు మాట్లాడేటప్పుడు మేము సచ్చీలురు, మేము తిరిగి అధికారంలోకి వస్తాం, తెలుగుదేశం పార్టీ ఏడు నెలల కాలంలోనే ప్రజల యొక్క మన్ననలను కోల్పోయింది. మీరు చెప్పిన అబద్ధాన్ని చెప్పకుండా, చెప్పిన మాటని చెప్పకుండా గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలను ఏ రకంగా అయితే మీరు మభ్యపెట్టామని మీరు అనుకున్నారు, కానీ ప్రజలు మనకన్నా బాగా తెలివిగలవారు. గత ప్రభుత్వంలో మీరు చేసినటువంటి అరాచకాలు కానీ, దోపిడీలు కానీ, అవినీతిని కానీ, దౌర్జన్యాలను కానీ చూసి చలించిపోయి ఇంత భారీ స్థాయిగా మెజార్టీలు ఇచ్చి ఈ రోజున కూటమి అభ్యర్థులను గెలిపించడం జరిగింది. మీరు మరొకసారి మీకు చెప్తున్నాం, మీరు ప్రశాంతంగా ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉన్నటువంటి కావలి నియోజకవర్గాన్ని కానీ, కావలి పట్టణాన్ని కానీ తిరిగి మీరు అరాచకాలు సృష్టిస్తాం, దౌర్జన్యాలు చేస్తాం, రౌడీజం చేస్తామని కనుక మీరు కనుక తలిస్తే అది జరగదు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వం. ప్రశాంతమైన వాతావరణం, అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మా నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క ఆలోచనల మేరకే తెలుగుదేశం పార్టీ ఈ రోజున కావలి నియోజకవర్గంలోని శ్రేణులందరూ కూడా పనిచేస్తున్నాం. దయచేసి అబద్ధాలని నిజాలుగా మీరు ప్రచారం చేయాలనని తిరిగి గత ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసిన పనిని మరీ తిరిగి మరి ఇప్పుడు కనుక మీరు చేయదలిస్తే మళ్ళీ తిరిగి ప్రజలు ఈ పదకొండు స్థానాలు కూడా మీకు ఎవరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కోళ్ళదిన్నె గ్రామానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ సానుభూతులు పరులకు జరిగినటువంటి అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తూ వారికి అండదండగా తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ఉంటుందని వారికి ధైర్యం చెప్తూ, వారికి ఎల్లప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ మా నాయకులు కృష్ణారెడ్డి గారు కూడా అండదండలుగా ఉంటారని, తిరిగి ఎటువంటి దాడులు జరగనీయకుండా పోలీసు వారిని కూడా ఇందుకు పత్రికాముఖంగా కూడా కోరుతున్నాం.
ఎవరికో చేయి వాళ్ళు ఒకసారి ఫోన్ చేసి
తిరిగి దాడులు జరుగుతాయి, మేము గ్రామంలో బతకలేమనే భయంతో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అక్కడ ఉన్నారు.
ఆవేశం.
వారికి అందరికీ రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ వారి మీద ఉంది. దయచేసి పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి అక్కడ ఎటువంటి గొడవలు జరగనీయకుండా, ఎటువంటి అల్లర్లు జరగకుండా కాపాడవలసిందిగా పత్రికాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.